పునీత బాసిల్ గారు ఉపవాసం గురించి ఇలా చెప్తూ ఉన్నారు. మన ప్రభువుకి ఇష్టమైన ఉపవాసం ఆచరిద్దాం. నిజమైన ఉపవాసం అంటే చెడు నుండి దూరంగా ఉండడం, నాలుకను నిగ్రహించుకోవడం, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం, కోరికలను అదుపులో ఉంచుకోవడం, అపవాదు మరియు అబద్ధ సాక్ష్యాలను విడిచిపెట్టడమే నిజమైన ఉపవాసం అంటూ ఉన్నారు. ఇంకా క్రీస్తు శకం మూడు వందల ముప్పై తొమ్మిదిలో జీవించిన అలెగ్జాండ్రియాకు చెందిన పునీత అథనాసియస్ గారు ఈ శ్రమకాలం అనేది మొత్తం ప్రపంచం పాటించే నలభై రోజుల ఉపవాస కాలం అంటూ ఉన్నారు. ఇంకా క్రీస్తు శకం మూడు వందల యాభై నాలుగు నుండి నాలుగు వందల ముప్పై మధ్య కాలంలో జీవించిన అగస్టిన్ గారు ఉపవాసం గురించి ఇలా అంటున్నారు. ఈ సమయంలో మనందరము స్వచ్ఛందంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండకపోతే ఖచ్చితంగా తప్పు చేస్తాము, పాపంలో పడిపోతాం. కాబట్టి ఉపవాసం ఆచరిస్తూ మన మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా పునీత జాన్ పాల్ సెకండ్ గారు తపస్కాలం గురించి ఇలా చెప్తూ ఉన్నారు. తపస్కాలం అనేది జీవితాన్ని తిరిగి దాని సరైన స్థానంలో ఉంచడానికి మరియు మన గురించి రెండు విషయాలను గుర్తు చేయడానికి చక్కని సమయం. మనం దేవుని నుండి వచ్చాము, మరలా పునరుత్థానం ద్వారా ఆయన వద్దకే తిరిగి వెళ్ళిపోతాము. కాబట్టి ఈ కాలం అనేది మన జీవితాన్ని సరిచేసుకోవడానికి చక్కని సమయము. కాబట్టి ఈ తపస్కాలంలో ఖచ్చితంగా ఉపవాసం ఆచరిస్తూ పశ్చాత్తాప హృదయం కలిగి జీవించాలి అని తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా క్రీస్తు శకం మూడు వందల ఎనభై నుండి నాలుగు వందల అరవై ఐదు మధ్య కాలంలో జీవించిన టూరిన్కి చెందిన తొలి క్రైస్తవ బిషప్ మ్యాక్సిమస్ గారు ఇలా రాశారు. ఎలీజా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాస ప్రార్థన ద్వారా స్వర్గం నుండి వర్షాన్ని కురిపించారు. కాబట్టి మనము కూడా ఈ తపస్కాలంలో నలభై రోజులు ఉపవాస ప్రార్థన ద్వారా ఆధ్యాత్మిక వర్షాన్ని కురిపించవచ్చు అని తెలియచేస్తూ ఉన్నారు. క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో కాన్స్టెంట్ చక్రవర్తి ఆధ్వర్యంలో జరిగిన నైసియా మహాసభలో మూడు వందల మంది బిషప్లు క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమల గురించి ఈ విధంగా తెలియజేశారు. క్రీస్తు ప్రభు శిలువ శ్రమలను నలభై రోజులు ధ్యానిస్తే బలహీనతలో శక్తిని, శూన్యములో మహిమను, మరణములో జీవాన్ని పొందుకుంటాము. కాబట్టి ఈ నలభై రోజులను పవిత్ర రోజులుగా పాటిస్తూ ఈ నలభై రోజులు ఉపవాసం ఆచరిస్తూ పశ్చాత్తాప హృదయముతో క్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలను ధ్యానించాలి అని తెలియజేశారు.